ఓట్లేసుకుంటే బీఎస్పీ పార్టీ గెలుస్తుందని మేము తెలియజేస్తున్నాం. ఐదు వేల ఓట్లు మాకు మొన్న వచ్చినాయి, దాని పక్కన సున్నా పెడతాం, యాభై వేలు గెలుస్తాం. మాయావతి గారికి వేదిక పై నుంచి రామ్జీ గౌతమ్ గారికి గిఫ్ట్ ఇస్తామని తెలియజేస్తుంది బహుజన్ సమాజ్ పార్టీ.
చదువు హక్కు తెచ్చిండు, ఒక ఆయన రాజకీయ హక్కు తెచ్చిండు. తర్వాత రాజకీయం ఎట్లా వినియోగించుకోవాలనో మనకు పార్టీ పెట్టి చూపించిన ఒక నాయకులు మాన్యవారి కాన్షీరామ్ గారు. అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తీసుకొచ్చిన ఓటకు ఏదైతే ఉందో ఎస్సీ ఎస్టీల చట్టసభలలో సీట్లున్నాయి కాబట్టి ఇది ఎస్సీ నియోజకవర్గం కాబట్టి ఇక్కడ ఎంపీగా నేను పోటీ చేసిన. అది మన రాష్ట్ర అధ్యక్షుల వారు ప్రభాకర్ అన్న దయ, అదేవిధంగా మన రాష్ట్ర సెంట్రల్ కోఆర్డినేటర్ దయానంద గారు సార్, మరీ ముఖ్యమైన సారు ఫోన్ చేసి రాష్ట్ర అధ్యక్షుడికి చెప్పిండు, అయ్యా మీరు ఎవరైతే నెగ్గనేసిన వాళ్ళకి బీఫామ్ ఇవ్వని నాకు బీఫామ్ ఇప్పించి ఎంపీగా బరిలో ఉంచిన నేషనల్ కోఆర్డినేటర్ గౌతమ్ సార్ వీళ్ళందరికీ నేను రుణపడి ఉంటానని ఈ సభ పూర్వకంగా తెలియపరుస్తూ, మరి ఒక్కొక్కరి హిస్టరీ చెప్పాలంటే టైం పడుతుంది, కానీ ఇక్కడ ఉన్న నాయకులు పెద్ద పెద్ద నాయకులు ఉంటారు కాబట్టి వాళ్ళు చెప్తే మాత్రమే బాగుంటది. నేను వివరిస్తే నా టైమే తీసుకుంటే వాళ్లకు టైం మనం గౌరవించని వాళ్ళం అవుతాం కాబట్టి ఇవి పెద్దలు వివరిస్తారు కాబట్టి కాబట్టి నేను మీకు పరిచయం కావడానికి వెళ్ళేసిన కాబట్టి మీ అందరికీ జై భీములు తెలుపుతూ జై భీమ్, జై భారత్.